ఈ ఇంట్లో ఓనర్ పడుకుని ఉంటే పనివాడు సైలెంట్గా బెడ్ రూమ్ లోకి వెళ్తాడు. సైలెంట్గా ఓనర్ దగ్గరికెళ్లి ఓనర్ మెడలో ఉన్న మంగళసూత్రం అలాగే వేలికి ఉన్న ఉంగరం దొంగతనం చేసి అక్కడి నుండి పారిపోతాడు. సాయంత్రం ఓనర్ నిద్ర లేచి అద్దంలో చూసుకుంటే ఆమె ఆభరణాలు పోయాయని తెలుస్తుంది. వెంటనే వెళ్లి పనివాడిని అడుగుతుంది. లేదు మేడం, ఈరోజు ఇంట్లోకి ఎవరూ రాలేదు అంటాడు. ఓనర్ తన అత్తయ్య దగ్గరికి వెళ్లి అడుగుతుంది. నేను చూడలేదమ్మా అని ఆవిడ కూడా చెప్తుంది. మరి ఎవరూ తీయకపోతే నా ఒంటి పైన నగలు ఎక్కడికి పోయాయి అని అడిగి వెళ్ళిపోతుంది. తర్వాత పనివాడు వచ్చి, మేడం మా అమ్మకి ఒంట్లో బాలేదు, నేను ఊరికి వెళ్ళొస్తా అంటాడు. సరే ఈ డబ్బులు తీసుకుని జాగ్రత్తగా చూపించు అని ఆవిడ ఇస్తుంది. మీరు చేసిన సాయానికి చాలా సంతోషం మేడం అని వెళ్తుంటే అతని బ్యాగ్ పడిపోతుంది. తర్వాత ఏం జరిగిందో చూసేముందు మీలో ఎంతమందికి పెళ్లిలో అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారో తెలిస్తే వీడియోకి లైక్ చేసి ఆన్సర్ని కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమందికి కరెక్ట్ ఆన్సర్ తెలుసో. అతని బ్యాగ్లో ఉన్న బంగారాన్ని ఓనర్ చూసి వెంటనే వెళ్లి తీసుకుంటుంది. దొంగతనం చేసినందుకు పనివాడిని ఇంట్లో నుండి గెంటేస్తుంది.